డాక్టర్ గారు, చుట్టా, బీడీ, సిగరెట్, మద్యం తాగటం వల్ల కంటికి ఏమైనా ప్రమాదం ఉందా? తెలియచేయండి.
దాని పేరే చూడు, మద్యపానము అంటే మధ్యలోనే పానం పోతుంది అనమాట. అందుకు దాన్ని మద్యపానము అన్నారు. తర్వాత ఇంగ్లీష్లో చూస్తే ఆల్కలహా ఆల్కహాల్ అంటారు అనమాట. అంటే తాగిన వాళ్ళు ప్రతి ఒక్కడు కూడా కలహాలు, అంటే ఇంట్లో పోయి తాగొచ్చి భార్యతో కొట్లాట, పిల్లలతో కొట్లాట, ఫ్రెండ్స్తో కొట్లాట, ఇట్లా. అందుకే దాని పేరు ఆల్ కలహాలు అన్నారనమాట. సో అందువల్ల శరీరంలోనే కాకుండా ఈవెన్ ప్రతి అవయవం కూడా దెబ్బతింటది అనమాట, ఇది ఈ మద్యపానము వీటి వల్ల అనమాట. సో అందువల్ల ఏది కంటిలో ఏమవుతుందంటే ఒక్కోసారి నరమే ఎండిపోతుంది, దాన్ని ఆల్కహాలిక్ ఆప్టిక్ అట్రఫీ అంటాం. అలాగే చూపు కేంద్రం దెబ్బతినిపోతుంది, దాన్నే మ్యాక్యులర్ డీజనరేషన్ అంటాం. అలాగే ఒక్కోసారి ఈ గ్లకోమా అంటాం, తాగి తాగి రక్తనాళాలు ఇదైపోయి సన్నబడిపోయి నరం ఎండిపోయి ఆ ప్రెషర్ పెరిగిపోయి వీళ్ళకు నిద్ర కూడా సరిగా ఉండదు. తాగితే కానీ నిద్ర రాదనమాట. తాగలేనప్పుడు కంటి మీద ప్రెషర్ పెరిగిపోయి అట్లా గ్లకోమా వచ్చేటువంటి, ఆ గ్లకోమా అంటే తెలియకుండానే చూపు పోయేటువంటి జబ్బు అనమాట ఏది ఈ గ్లకోమా జబ్బు. మళ్ళా వంశపారంపర్యంగా కూడా నూటికి నలభై మందిలో వస్తూ ఉంటది. దాని పేరే థీఫ్ ఆఫ్ విజన్ అంటాం అనమాట. సో అందువల్ల ప్రతి ఒక్క నలభై సంవత్సరాల పైబడిన ప్రతి ఒక్కరు కూడా ఈ గ్లకోమా చికిత్స పరీక్ష చేయించుకోవాలి. తర్వాత ఇప్పుడేమంటే గ్లకోమాకు చాలా వరకు మందులతో నయం చేస్తున్నాము. మందులు కుదరకపోతే లేజర్ ట్రీట్మెంట్ ఇస్తాము, ట్రెబెక్యులోప్లాస్టీ అంటాము. అప్పుడు కూడా కుదరకపోతే ట్రెబెక్యులెక్టమీ అనేటువంటి ఆపరేషన్ చేస్తున్నాము అన్నాడు. అందువల్ల ఈ గ్లకోమా కూడా ఇటువంటి వాళ్ళల్లో ఎక్కువగా ఉంటది. అలాగే ఇప్పుడు కొంతమంది మద్యం తాగనోళ్ళు ఏం చేస్తారంటే చుట్ట, బీడీ, సిగరెట్టు, తర్వాత ఖైని ఇటువంటి వాడుతుండే. ఇవి ఇంకా డేంజరస్ అనమాట. ఒక జర్దాకిల్లి is equal to ఒక వంద సిగరెట్లతో సమానం. మామూలోడు జర్దాకిల్లి ఊరికే నోట్లో అలా వేసుకున్నా కూడా పడిపోతాడు అనమాట. సో వీళ్ళకేమంటే శుక్లాలు కూడా, అంటే ఈవెన్ సారాయి తాగే వాళ్ళకు కూడా పది సంవత్సరాలు ముందే వస్తాయి. అలాగే ఈ జబ్బులన్నీ కూడా ఏజ్ కూడా అనమాట, పది ఇరవై సంవత్సరాల ముందే వీళ్ళు చనిపోతారు. ఈవెన్ స్ట్రోక్ అటాక్స్లు కూడా, గుండెపోటు ఇవన్నీ కూడా వీళ్ళకు ఎక్కువగా వస్తుంటాయి. అలాగే కళ్ళు తిరగడం, వర్టైగో అంటాం, ఇటువంటి తాగే వాళ్ళు మొన్న కూడా ఇద్దరు వచ్చారు, యంగ్ పీపులే, ముప్పై ఒక్కోన్లే. వాడిని అడిగితే, హిస్టరీ అడిగితే వాడు చెప్తున్నాడు, సారాయి తాగుతానండి, అలాగే రోజు పది వేసుకుంటాడంట జర్దా కిల్లులు, రోజుకు పది, అట్లా పదైదేళ్ల నుంచి వాడుతున్నాడు అనమాట. సో అందువల్ల ఇటువంటి ఎప్పుడు కూడా వాడకూడదు. సో ఇటువంటి వాడితే క్యాన్సర్ కూడా వచ్చేస్తుంది అనమాట.